ఇంకా పార్లమెంట్ అసెంబ్లీ మనకు కలిసి వస్తున్నాయి పార్లమెంటుకి అయితే నాకు మూడు రోజుల క్రితం వాషింగ్టన్ పోస్ట్లో ఒక ఐటమ్ ఎవడో అమెరికా నుంచి పంపించాడు ఏంట్రా అంటే మనకి ఇక్కడ ఎక్కడా పేపర్లో రాలా గత నలభై ఏళ్లలో భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ గ్రోత్ అనేది ఇంత దారుణంగా ఎప్పుడూ పెరగలేదు నలభై ఏళ్లలో డెబ్బై ఒకటి డెబ్బై రెండులో ఒకసారి అయింది ఈ లెవెల్ సిక్స్ పాయింట్ వన్ పర్సెంట్ పెరిగిందని ఎలక్షన్ ముందు ఇది రూలింగ్ పార్టీకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం అని వాషింగ్టన్ పోస్ట్లో పడ్డది ఎవడో నాకు వాట్సాప్లో పంపించాడు పంపిస్తే వాషింగ్టన్ పోస్ట్లో పడ్డది మన ఇండియాలో ఏ పేపర్లో పడ్డది ఏంటని నేను అసలు దీనికి సంబంధించినటువంటి నేషనల్ శాంపిల్ సర్వే ఆఫీస్ అని ఒకటి ఉంటుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ది ఆ వెబ్సైట్లోకి వెళ్ళాను వెళితే దాంట్లో క్లియర్గా ఏమైనా ఉందంటే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ హిట్ ఫోర్ బికెడ్ హై సిక్స్ పాయింట్ వన్ పర్సెంట్ ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలకి వాళ్ళ ప్రభుత్వ వెబ్సైట్లో పెట్టినటువంటి వాటికి ఎంత తేడా ఉందో చూడండి ఈవేళ కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ అన్ని పేపర్లో వచ్చింది డిమానిటైజేషన్ వల్ల రిజర్వ్ బ్యాంక్కి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ బ్యాంకు నడిపే టీం ఉంటుందో వాళ్ళు డిమానిటైజేషన్ తీవ్రంగా వ్యతిరేకించారు ఆన్ రికార్డ్ రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద వచ్చిందిట ఇన్ఫర్మేషన్ ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు ఇది చెయ్యొద్దు అని వాళ్ళు చెప్పినా సరే మోడీ గారు నిర్ణయం తీసుకుంది అది చేశారు దాని ఫలితంగా ఈ సిక్స్ పాయింట్ వన్ పర్సెంట్కి అన్ఎంప్లాయ్మెంట్ గ్రోత్ వచ్చేటానికి కారణం అది కూడా ఒక కారణం అది కూడా వాషింగ్టన్ పోస్ట్లో రాసేటు కానీ మన ఇండియాలో అక్కడ రాలే మరి ఏమైనా బిజినెస్ పేజీల్లో వచ్చాయమని చూడలేదు మామూలుగా మనం చదివా న్యూస్ పేపర్స్లో ఇద్దరు రాజీనామా చేశారు అదే చెప్పొద్దు అందులో ఇద్దరు దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి బ్యాచ్లో ఇద్దరు రాజీనామాలు చేశారు దీని దీని మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోవటం కానీ ఈ రిపోర్ట్కి వాల్యూ ఇవ్వటం కానీ ఏమి చేయిందని మేము ఎందుకు ఇందులో మెంబర్స్ ఈ సర్వే అంతా మేము చేయడం ఎందుకని ఇద్దరు రాజీనామా చేశారు ఈ రాజీనామాలు చేసిన విషయం కూడా అలా బయటకు వచ్చిందంటే అబ్బాయి ఆ రాజీనామాలు వేరే కారణాల వల్ల చేశారు మేము ఆమోదించామని ఒక మంత్రి గారు ప్రకటించారు ఆ ప్రకటన వచ్చింది కనెక్షన్ ఇది కేంద్ర ప్రభుత్వం పరిస్థితి ఎంప్లాయ్మెంట్ ఈ ఐదు వందలు వెయ్యి తీసేసాను మొత్తం అంతా మారిపోతుంది దేశం అంతా మారిపోతుందని చెప్పిన దాంట్లో ఏమీ మారలేదు నిరుద్యోగం పెరిగిపోయింది బోర్డు అంతమంది దెబ్బ తినేశారు మా దేశయ్య గారే అక్కడ హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళి రాత్రి వెళ్ళి ఏటీఎంలో తీసుకున్నారు పొద్దున్న హాస్పిటల్కి వెళ్ళడానికి టేస్టలకి దానికి పదివేలు ఎంతో తీసుకుంటే పన్నెండు గంటలకి అవి పనిచేయమని చెప్పి తెలిసింది ఇబ్బంది పడవలసి వచ్చింది ఎప్పుడు ఎవడ అడిగిన వాళ్ళు వాళ్ళని వెళ్ళిన అడిగి గురువు డబ్బులు ఎవరైనా ఉంటే సర్దునే తర్వాత ఇస్తాను పొద్దున్న హాస్పిటల్ అపాయింట్మెంట్ అని చాలామంది ఇబ్బంది పడ్డారు పండిన నోరు ఎందుకు ఊరుకున్నారంటే ఏమో ఇదో పెద్ద దేశంలో మోడీ గారు వచ్చాడు దేశం అంతా కూడా తిప్పేస్తున్నాడు అందులో ఇది భాగం మూడు నాలుగు లక్షల కోట్లు పోతాయన్నాడు గంగా అనుకున్నారు ఏమీ పోరా వందల కోట్ల మీద పోయింది అది ఎప్పుడు నెక్లిజిబుల్ లేక దొంగ నోట్లు వచ్చేవి ఇవి వచ్చేవి పద్నాలుగు లక్షల కోట్లు నాలుగు వందల కోట్లు ఉన్నాయంటే నెగ్లిజిబుల్ అది అదే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు రాశారట ఇది కరెక్ట్ కాదు దొంగ నోట్లు అవాయిడ్ చేయడానికి కోసం అని మొత్తం నోట్లు పెద్ద ఉన్న కరెక్ట్ కాదు అని అదొక విచిత్రం ఇంకా దానికైనా మించిన విచిత్రం ఏంటంటే రాఫెల్ మన మోడీ గారు అంటున్నారు ఇదే రాఫెల్ తుపాకీ ఉంటే అంత రాఫెల్ ఫ్లైట్స్ ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండు మనకి ఎవడాడు రాఫెల్ ఫ్లైట్లో కొన్న రేటు చెప్పే రేటు చెప్పిన వాడు ఎవడన్నా ఉంటాడండి అసలు నీకు అందులో టెక్నాలజీ ఏంటి వ్యవహారం ఏంటని అడిగితే అవి చెప్పకూడదా యుద్ధ రహస్యాలు మన టెక్నాలజీ తెలిసిపోతే అవతల వాళ్ళకి మొత్తం అంతా కూడా ఫోటో ఫొటోస్టాడు తీసి ఎవడో పట్టుకోయట నిన్న కోర్టులో చెప్తున్నారు ఫోటో స్టాట్ ఎవడ అటెండర్ గడికి ఐదు వందలు ఇస్తే తీసి మొత్తం ఇచ్చేసాడు హిందూ వాడి మీద ఇవి అసలు దేశంలో యాక్ట్లు ఉన్నాయా ఇంకా జర్నలిస్ట్ అనేవాడు కూడా నిజం కోసం కన్నుల్లోంచి చూడటం తప్పు అని చెప్పి చూసింది రాసినా అతని మీద కేసెట్టే పరిస్థితి వస్తే మీ పనే అది రంధ్రాన్వేషణ మీరు రంధ్రాన్వేషణ చేయడం ద్వారా వేరే ఏదైనా మోటివ్తో చేస్తే అది ఐపీసీ అట్రాక్ట్ అవుతుంది కానీ యాజ్ ఏ ప్రెస్ మ్యాన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం నేను ఏం చేస్తున్నాను అన్నది మీరు నా వెనకాల ఫాలో అయ్యారనుకోండి తప్పేలా అవుతుంది నేను తప్పు చేసినట్టు ప్రూవ్ అయ్యాక నేనేమి తప్పు చేయకపోతే అప్పుడు నేను అనొచ్చు ఏమైనా వెనకాల నాలుగు రోజుల నుంచి వెనకాల తిరుగుతున్నావు అని నేను చేసిన అన్ని తప్పులు నువ్వు పేపర్లో రాస్తున్నావు అసలు చెప్పం ఇది సీక్రెట్ అనేది ఏంటో నాకు అర్థం అట్లా బోఫోర్స్ గన్ని తీసుకొచ్చి షామియా లేసి అందరినీ కూర్చోబెట్టి గాలిలో కాల్చి చూపించారు ఎంత తెలుతుంది ఎంత బయటకు వెళ్తుంది ఆ వేళ అడిగింది వేడపార్టీయే కదా ఈవేళ ఆ రహస్యాలు ఏమీ అడగట్లా మీరు పది రూపాయలకి కాంగ్రెస్ వాళ్ళు కొన్నదాన్ని ఇరవై రూపాయలు రేటు పెంచి ఎందుకుంటున్నారు కారణం చెప్పండి అని అడిగారు అసలు చెప్పట అది రహస్యం కాబట్టి మేము చెప్పం ఎక్కడ రహస్యం ఎక్కడుంది రహస్యం అని అంటే ఆ అమ్మేవాడు రాఫెల్ అమ్మేవాడికి ఈ కొనుక్కునేవాడు రాసుకున్న ఇది రాసా బయటికి చెప్పమని ఎక్కడైనా విన్నాం మనం కోర్టు ముందు అదే మాట చెప్తారు ఏమన్నా అంటే మోడీ గారు మా అమ్మ ఏమో ఇప్పుడు కూడా ఇలాగ బొగ్గులు పోయి ఊదుకుంటూ ఉంటుంది మా తమ్ముడేమో ఆటో తొక్కుతుంటాడు ఇవన్నీ నిజమే నిన్నెవరు కూడా నువ్వు తీసుకెళ్ళి నీ కుటుంబానికి ఇచ్చావని అంటలా ఈ మోసం ఏంటి చెప్పు ఇది మా డబ్బు ఇది ఈ దేశానికి సంబంధించిన డబ్బు నువ్వు తెలియవు కాబట్టి ఇంకెవరిని ప్రశ్నించడం అంటే కుదరదు మన్మోహన్ సింగ్ తెలియడా మన్మోహన్ సింగ్ కన్నా ఆనిస్తా వీళ్ళు అంతే ఎవరు గవర్నమెంట్లో నువ్వు నేను మంచివాడిని కాబట్టి నా ప్రభుత్వం అంతా మంచిది కుదరదు ఎలాంటివే నువ్వు క్లియర్గా చెప్పాలి చెప్పమంటూ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పార్లమెంట్కి కానీ కోర్టుకు కానీ ఎవరికి మేము చెప్పాల్సిన పని లేదు మేము నీతి మంత్రం మేము ఏం చేస్తే అదే కరెక్ట్ అనేటువంటి ప్రభుత్వం వచ్చింది ఇది కూడా ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్ కూడా కలిసి వస్తుంది మనకి ఇక్కడ బీజేపీ లేకపోయినా బీజేపీ గవర్నమెంట్కి సపోర్ట్ చేసేటువంటి ఏ పార్టీ వాళ్ళన్నా ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి రేపు పట్టుకెళ్ళి మేము బీజేపీని నిలబెడతాం అనుకున్న వాళ్ళు ఇంకేమీ చెప్పరు అంతే క్లోజ్ ఎందుకంటే మేము నీతి పంతున్నాం మాకు ఎవరికి చెప్పాల్సిన పని లేదు ఇది ఎంతమందికు సమంజసమో కూడా ఆలోచన చేసుకోవాలి ఇంకా పోలవరం విషయం జూన్లో నీరు ఏదైతే ఇస్తామన్నారో అది జరిగే పని కాదు మొన్నటిదాకా మీరు బస్సుల మీద తీసుకెళ్లి చూపించారు నేను ఈవేళ చెప్తున్నా జూన్లో నీళ్ళు ఇస్తామని చెప్పేది చంద్రబాబు నాయుడు గారిని కాంట్రాక్టర్లు ఇంజనీర్లు మాయ చేశారు లేకపోతే కాంట్రాక్టర్లు ఇంజనీర్లు మీరు నోరు మూసుకొని అని చంద్రబాబు ప్రజలు మాయ చేస్తున్నారు మీరు చెప్పేదాంట్లో నిజం ఉంటే మీ ఇంజనీరింగ్ చీఫ్ ఉన్నారు కదా ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మీరు వాడకూడదు ఆయన చెప్పాలండి జూన్లో నీళ్ళు ఇస్తాము నీళ్ళు ఇస్తామని చెప్పక్కల జూన్లో నీళ్ళు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పనండి ఇప్పుడు ఆపేశారు అక్కడ ఏం లేదు ఓన్లీ కాఫర్ డ్యామ్ కడుతున్నారు కాఫర్ డ్యామ్ కట్టడం వల్ల స్పిల్వే మీద గేట్లు పెట్టి ఆ గేట్లు ఎత్తడానికి సిలిండర్లు పెట్టి ఇవన్నీ తయారైతే తప్ప కాఫర్ డ్యామ్ పెట్టడం వల్ల ఏం ప్రయోజనం లేదు రైట్ కెనాల్లో గ్రావిటీ మీద పారించడం అనేది ఇంపాసిబుల్ అయినా సరే దీన్ని అంటే అంతే సమాధి చేయడానికి దేశాయ్ గారు చెప్తున్నారు సమాధి చేయడం తప్ప ఇంకేం కాదని మాకు రోజు అక్కడి నుంచి ఫోటోలు వస్తున్నాయి రోజు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది పంపించేది ఎవరో లేమని కాదు పొలిటీషియన్స్ కాదు జర్నలిస్టులు కాదు అక్కడ పని చేస్తుంది ఇంజనీర్ ఏంటంటే కదా ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం ఈస్ట్ న్యూస్ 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 ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం ఈస్ట్ న్యూస్